హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక కర్కాటక రాశి వారికి చూసుకున్నట్లయితే ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో వారికి ప్రయాణాలలో కలిగిన నూతన వ్యక్తుల పరిచయం లాభాలను ఇస్తుంది. బంధువుల నుండి శుభవార్తలను అందుకుంటారు. ఇక ఎవరైతే నిరుద్యోగులు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో వారికి నూతన ఉద్యోగ లబ్ధి అనేది లభిస్తుంది. ఇక ఈరోజు కర్కాటక రాశి వారు ఏవైతే ఆలోచనలు చేస్తున్నారో అవి కార్యరూపం దాలుస్తాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే విలువైన వస్తువులను, వాహనాలను కొనుగోలు చేస్తారు ఈరోజు. ఇక కర్కాటక రాశి వారు ఈరోజు ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా ఉత్సాహంగా పూర్తి చేస్తారు. ఇంటి నిర్మాణ యత్నాలు ఎవరైతే చేస్తున్నారో అవి మరింత ముమ్మరమవుతాయి. ఇక ఈరోజు మీ యొక్క శ్రమను ఇతరులకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఆధ్యాత్మికవేత్తలతో సమావేశమవుతారు. ఆర్థిక పరంగా కొంత వెసులుబాటు అనేది కలుగుతుంది. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి గతం కంటే మెరుగైన లాభాలు అనేవి లభిస్తాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులకు విధుల్లో ఊరట అనేది లభిస్తుంది. పారిశ్రామికవేత్తలకు, పరిశోధకులకు కొన్ని ఆహ్వానాలు అనేవి అందుతాయి. ఇక విద్యార్థులకు ర్యాంకులు మరింత ఉత్సాహాన్ని ఇస్తాయి. ముఖ్యంగా కర్కాటక రాశిలోని మహిళలకి శుభవర్తమానాలు అనేవి అందుతాయి. ఇక కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు నీలం, ప్రతికూలమైన రంగు పసుపు, అదృష్ట సంఖ్య 7. ఈరోజు కర్కాటక రాశి వారు దత్తాత్రేయ స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.